ప్రజలందరూ కూడా ఒకసారి ఆలోచించారు గడిచిన పదహారు నెలలో నూట ఇరవై బిలియన్ డాలర్స్ వన్ ట్వంటీ బిలియన్ డాలర్స్ అంటే సుమారుగా పది లక్షల కోట్ల పెట్టుబడులు ఆంధ్ర రాష్ట్రానికి కమిటీని ఒక ఆసిలర్ మిత్తల్ వన్ పాయింట్ ఫైవ్ ల్యాక్ క్రోర్స్ ఎక్కడొస్తుంది అనకాపల్లి గూగుల్ సింగిల్ లార్జెస్ట్ ఎఫ్డిఐ ఇన్వెస్ట్మెంట్ ఇన్ ఇండియన్ హిస్టరీ ఫిఫ్టీన్ బిలియన్ డాలర్స్ విశాఖపట్నం బీపీసీఎల్ లక్ష కోట్లు అది నెల్లూరు ఎన్టీపీసీ గ్రీన్ ప్రాజెక్ట్ గ్రీన్ హైడ్రోజన్ ప్రాజెక్ట్ ఇంకొక లక్ష అరవై ఐదు వేల కోట్లు ఇలా మార్కీ ఇన్వెస్ట్మెంట్స్ అన్ని ఆంధ్ర రాష్ట్రం వచ్చే పరిస్థితి ఈరోజు మీరు ఏ సర్వే చూసినా ఏ రిపోర్ట్ చదివినా డొమెస్టిక్ ఇన్వెస్ట్మెంట్స్ లో ఆంధ్ర రాష్ట్రం నంబర్ వన్ ये इन्वेस्टमेंट सरवाता एफडीआई लोगोंडा आंध्र प्रदेश विल बी नंबर वन